రిచ్చింట్లోని తన గదిలో బెడ్ మీద కూర్చొని బుక్ చదువుకుంటున్న మేనకోడలు అనామిక దగ్గరికి పేద అత్తగారు శారద వచ్చింది.
అనామిక, టెల్ మీ ఆంటీ, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు కోళ్ళ. అనామిక అని పిలిచారు కదా, ఏమిటో చెప్పండి అని అడుగుతున్నాను. ఏం కావాలి మీకు? నాకేం వద్దులే కోళ్ళ, పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటావు? నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదా ఆంటీ? అది కాదు కోళ్ళ, మా అన్నయ్య చచ్చిపోతా నీ దగ్గర మాట తీసుకున్నాడు కదా, మర్చిపోయావా? నువ్వు ఒప్పుకుంటే నా కొడుకు రమేష్తో పెళ్లి జరిపిస్తాను. నీ కొడుకు రమేష్ ఏం చేస్తున్నాడా ఆంటీ? పెద్ద కాలేజీలో టీచర్ కొలువు చేస్తున్నాడు కోళ్ళ. రమేష్కొచ్చే జీతం మా డ్రైవర్ కంటే తక్కువగా ఉంటుంది. అదీ కాక మీరుంటున్న ఇల్లు ఎలా ఉంది చూసుకోండి. నేనొచ్చి ఆ ఇంట్లో ఎలా ఉంటానని అనుకుంటున్నారు? రమేష్కి నాకు పెళ్లి చేయాలన్న ఆలోచనని మానుకోండి. ఇక మీరు ఉండాలనుకుంటే ఇక్కడ ఉండొచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం. సర్లే కోళ్ళ, నువ్వు డబ్బును చూస్తున్నావు, నేను మా అన్నయ్య ప్రేమను చూసాం, అనుబంధాన్ని పంచుకోవాలని ఆశపడ్డాం. అది మీ తప్ప ఆంటీ? అవునా నామేక, నువ్వు ఈ కాలం పిల్లవు కదా, నీకిచ్చిన మాట విలువ, చేసిన ప్రమాణం విలువ అర్థం కావనుకుంటాలే. నా కొడుకుని పెళ్లి చేసుకోవడం నీకిష్టం లేదని నాకు అర్థమైపోయింది. అలాగని నేను మేనత్త బాధ్యతని మర్చిపోనా అనామిక. నీకు మేమన్నాం, ఇక మేమెళ్ళొత్తాం అనామిక
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి నిద్రపట్టడం లేదని అనామిక తన గదిలో పెద్దగా ఉన్న తండ్రి ఫోటోని చూస్తూ బాధపడుతూ,
నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావు కదా నాన్న. ఇప్పుడు నా బాధని ఎవరు పంచుకుంటారు? నన్ను ఎవరు ఓదార్చుతారు? నేను మనసారా ఎలా నవ్వగలను నాన్న? నాకు ఈ లోకంలో ఎవరున్నారు
అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అనామిక ముందు అప్పుడే తన తండ్రి ఆత్మ ప్రత్యక్షమవుతుంది. బేబీ, ఈ లోకంలో నేను లేకపోవచ్చు, కాని నిన్ను చూసుకునే నా చెల్లెలు శారద ఉంది. నేను పంచిన ప్రేమని నీకు పంచుతుంది. నా చెల్లి శారద, నా బావగారు ప్రసాదు, నా మేనల్లుడు రమేష్ నిన్ను ప్రేమగా చూసుకుంటారు. వెళ్ళు తల్లి, నా మాట విని రమేష్ని పెళ్లి చేసుకో, మీరిద్దరూ బావుంటారు. వెళ్ళు తల్లి, వెళ్ళు అని చెప్పగానే అనామిక సంతోషపడుతుంది.
సరే డాడీ, నేను రమేష్ బావనే పెళ్లి చేసుకుంటాను
అని చెప్పగానే ఆత్మ మాయమవుతుంది. మరుసటి రోజున బైక్ మీద రమేష్ తన మట్టింటికొచ్చాడు. ఆ ఇంట్లోని మంచంలో శారదా ప్రసాదు కూర్చుని ఉన్నారు. రమేష్ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు.
యావండి, రిచ్ మేనకోళ్ళ అనామిక ఎట్టాగు మా నాన్న పెళ్లి చేసుకునేలా లేదు కదా.
అలా ఎందుకు అనుకుంటావు శారదా?
మా రిచ్ అనే చచ్చిపోతా చెప్పిన మాటని అనామిక అర్థం చేసుకునేలా లేదు.
అప్పుడు మనమే అనామిక ఇంటికెళ్ళి మాట్లాడదాంలే శారదా. డబ్బులు పెరిగిన మేనకోళ్ళకి ఇవన్నీ అర్థమయ్యేలా మనమే చెప్పాలి కదా.
ఎన్నోసార్లు చెప్పి చూశా, కాని అనామిక వినిపించుకోవడం లేదు. ఒకసారి అనామిక కోపం కూడా వచ్చింది. రమేష్ని పెళ్లి చేసుకోనని నాతో చెప్పేసిందిగా.
సర్లే శారదా, మన కొడుకుని పెళ్లి చేసుకోనని చెప్పినంత మాత్రాన మనం మన బాధ్యత నుంచి తప్పుకుంటామా ఏంటి? లేదు కదా. మన కొడుక్కి పెళ్లి ఎవరితో రాసిపెట్టుంటే ఆళ్లతోనే జరుగుద్ది అని చెబుతూ ఉండగా రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. డబ్బులిస్తూ, అమ్మా ఇదిగో ఈ నెల శాలరీ వచ్చింది అని చెప్పి ఇచ్చాడు. శారద డబ్బులు తీసుకుంది. అమ్మా, నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్తున్నాను, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి, తిరిగి ఇంటికొచ్చేటప్పుడు తీసుకొస్తాను అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి బయలుదేరి బయటకు వస్తాడు.
సరే బాబు.
అప్పుడే ఒక రిచ్ కారొచ్చి ఆ ఇంటి ముందు ఆగింది. రమేష్ చూస్తూ ఉండగానే కారులో నుంచి అనామిక దిగింది. కారు సౌండ్ విని శారదా ప్రసాదులు బయటకొస్తారు. రిచ్ అనామికాని చూస్తారు. అందరూ సంతోషపడుతూ అనామికాని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు.
అత్తయ్య, నేను రమేష్ బావని పెళ్లి చేసుకుంటాను. మా ఇద్దరికి పెళ్లి చేయండి
అని చెప్పగానే శారద వాళ్ళు ఆనందపడతారు. మంచి రోజు చూసి రమేష్ అనామికలకి ఘనంగా పెళ్లి చేస్తారు. కాపురం చేయటానికి అనామిక కారులో అత్తగారింటికొచ్చింది. అనామిక బాగా రిచ్ కావటంతో ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని శారదా ప్రసాదు రమేష్లు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కాని అనామిక మాత్రం ఆ మట్టి ఇంట్లో ఇమడలేకపోతుంది. ఒకరోజున అనామిక అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, నేను ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాను. మనమందరం కలిసి ఆ పెద్దింటికి వెళ్దాం అత్తయ్య. అందరం కలిసిమెలిసి ఆ పెద్దింట్లోనే ఉండొచ్చు. లేదులే కోళ్ళ, నేను మీ మామ ఇక్కడే ఉంటాం. కావాలంటే నువ్వు కొడుకు వెళ్ళి ఆ పెద్దింట్లోనే ఉండండి కోళ్ళ, మేం మాత్రం అక్కడికి రాలేము. సరే అత్తయ్య, నేను ఆయన వెళ్తాము. మీరిక్కడే ఉంటానని అంటున్నారు కదా, ఇక్కడే ఉండండి. నేను ఆయన అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటాం. సర్లే కోళ్ళ, జాగ్రత్తగా వెళ్ళండి
అని శారద చెప్పగానే అనామిక రమేష్లు కలిసి రిచ్ ఇంటికి వస్తారు. రిచ్ ఇంట్లో అనామిక తనకు నచ్చినట్టుగా ఉంటుంది. ఇక రమేష్ లెక్చరర్ పని చేసుకుంటూనే ఆ డబ్బుల్ని తల్లిదండ్రులకి ఇస్తూ ఉంటాడు. ఇలాగే ఒక సంవత్సరం గడిచింది. వినాయక చవితి పండుగ రానే వచ్చింది. దాంతో అనామిక రమేష్ కారులో శారద ఇంటికొచ్చారు. కొడుకు కోడల్ని చూసి ఆ తల్లిదండ్రి ఎంతో సంబరపడ్డారు.
అత్తయ్య, వినాయకుడి ఫెస్టివల్ వచ్చింది. మీరు మావయ్య అక్కడికి రండి, మనం అక్కడ వినాయకుడిని పెట్టుకుందాం. లేదులే కోళ్ళ, మీరే ఇక్కడ ఉండండి, ఇక్కడే పెట్టుకుందాం వినాయకుణ్ణి. అది కాదత్తయ్య, మా పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పండుగ కదా. కలర్ఫుల్ వినాయకుణ్ణి పెట్టి డీజే సౌండ్స్తో పాటలు పెట్టి రోజు పంతులతో పూజలు చేపిద్దాం. అలా వద్దులే అమ్మా, మట్టి వినాయకుడిని పెట్టుకుందాం. కలర్ఫుల్ వినాయకుడు వద్దులే అమ్మా, పెద్ద పెద్ద సౌండ్లతో ఎట్టాంటి పాటలు పెట్టుకోవద్దు. మట్టి వినాయకుడిని పెట్టుకొని మొదటి రోజున చివరి రోజున పంతులు గారిని పిలిపించుకొని పూజ చేయించుకుంటే సరిపోద్ది. హంగులు ఆర్భాటాలు చేయొద్దనామేకా
అని అత్తాకోడళ్ల వాదన మొదలై ఎవరింట్లో వాళ్ళు వినాయకుణ్ణి పెట్టుకునే వరకు వచ్చింది.
శారద దంపతులు తమ మట్టి ఇంట్లో ఆకులు పువ్వులు వేసి మట్టి వినాయకుణ్ణి పెట్టుకుంటారు. దీపం పెట్టారు, అగరవత్తులు వెలిగించారు, దండం పెట్టుకుంటారు. ఇంతలో పూజారి వస్తారు, మంత్రాలు చదువుతారు, కొబ్బరికాయ కొడతారు. శారదమ్మగారు, పూజ అయిపోయింది, నా దక్షిణిస్తే ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పగానే ప్రసాదు పంతులు గారికి డబ్బులిస్తాడు. ఇక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క రిచ్చింట్లో అనామిక రమేషు పెద్ద కలర్ఫుల్ వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. అక్కడ పాటలు పెట్టారు, చాలా కలర్ఫుల్గా డెకరేషన్ చేశారు. పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పంతులు గారు అక్కడికి రానే వచ్చారు. మంత్రాలు చదువుతారు. అనామిక పెద్ద మొత్తంలో అతనికి డబ్బులిస్తుంది. ఇక పంతులుగారు సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా 9 రోజుల పాటు వినాయక చవితిని అత్తగారింట్లో శారద, తన ఇంట్లో అనామిక జరుపుకుంటారు. మట్టింట్లో శారద దంపతులు వాళ్లకున్నంతలోనే పూజ చేస్తారు. ఇక vinayaka nimajjanam రోజు రానే వస్తుంది.
యావండి, నిమజ్జనం కదా, ఎల్లి కొడుకుని కోడల్ని పిలుచుకొత్తాను.
సరే శారద, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, కొడుకు కోళ్ళు సంతోషంగా వస్తానంటే తీసుకురా, లేదంటే లేదు. అంతేగాని ఎల్లి గొడవ పెట్టుకోవద్దు
లేదులేండి, కొడుకు కోళ్ళ బాగుంటే చాలు, నేనేం గొడవలు పెట్టుకోనులే
అని చెప్పి శారద ఇంటి నుంచి బయలుదేరి రిచ్ కోడలి ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర పెద్ద ట్రక్ ఉంటుంది. డీజే సౌండ్స్తో పాటలు వస్తూ ఉంటాయి. కలర్ఫుల్గా వినాయకుడు మెరిసిపోతూ ఉంటాడు. ఒకచోట కలర్స్ ఉంటాయి, ఉట్టి ఏర్పాట్లు చేసి ఉంటాయి. శారద రావటం చూసి అనామిక రమేష్లు ఎంతో సంతోషిస్తారు.
అత్తయ్య, వినాయకుడి నిమజ్జనం కోసం మీరొక్కరే వచ్చారు, మామయ్య గారు రాలేదా? రాలేదులే కోళ్ళ, అక్కడ మేం కూడా నిమజ్జనం చెయ్యాలనుకుంటున్నాం, మీ ఇద్దరిని తీసుకుని వెళ్దామని నేను వచ్చాను. కానీ అత్తయ్య, మేం కూడా ఇక్కడ వినాయకుడిని నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాం, అందుకే అన్ని ఏర్పాట్లు కూడా చేసేసుకున్నాం. మీరింటి ముందు చూసే ఉంటారు కదా. చూశానులే కోళ్ళ, కానీ అనామిక, ఇట్టా చేయడం వల్ల వాతావరణం ఎలా కలుషితమవుతుందో ఆలోచించారా? ఇది మనకే మన పిల్లలకే అంత మంచిది కాదు అనామిక. అత్తయ్య, మీరు నేను ఆలోచిస్తే ఏం బాగుపడదు, ఎలాంటి మార్పు రాదు. అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా చేయడమే. కోళ్ళ, మార్పు అన్నది ఎక్కడో ఒక చోట మొదలవ్వాలి కదా. నేను మొదలుపెట్టాను, నువ్వు నాతో పాటు వచ్చే, నిన్ను చూసి మరొకరు వస్తారు కదా. సరే అత్తయ్య, ఇప్పుడైతే ఏర్పాట్లు చేశాం కదా, ఇప్పుడు నిమజ్జనం చేద్దాం
అని చెప్పగానే శారద మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు చీకటి పడుతూ ఉండగా శారద దంపతులు వినాయకుణ్ణి పట్టుకుంటారు. ఇద్దరు వ్యక్తులు డప్పులు కొడుతూ ముందుకు నడుస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత శారద దంపతులు మట్టి వినాయకుణ్ణి తీసుకుని చెరువు దగ్గరకు వెళ్తారు.
చెరువులో వినాయకుని నిమజ్జనం చేస్తారు, దండం పెట్టుకుంటారు. ఇక రిచ్ కోడలు అనామిక ట్రక్కు మీద కలర్ఫుల్ వినాయకుని పెట్టి కలర్ఫుల్ లైట్స్తో డీజే పాటలతో తీసుకెళ్తూ ఉంటారు. ట్రక్కు మీద అనామిక, రమేష్లు వినాయకుణ్ణి పట్టుకుని నిలబడి ఉంటారు. అలా కొంత సమయం తరువాత పెద్ద మురికి కాలువ దగ్గరికి వెళ్ళి వినాయకుణ్ణి అందులో నిమజ్జనం చేస్తారు. అలా పేద అత్త రిచ్ కోడలు వినాయక నిమజ్జనాన్ని పూర్తి చేస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జీవనోపాధి కోసం కోడలు అనామిక తన అత్తమామలతో, భర్త పిల్లలతో కలిసి పట్నానికి వలసొచ్చి ఎక్కడికి వెళ్లాలో ఎలా వెళ్లాలో తెలియక రోడ్డు మీద నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటారు వాళ్ళంతా.
కోళ్ళ బాగా దాహంగా ఉందే, ఎక్కడ నీళ్ళున్నాయో చూడు.
అవును తల్లి, నడిచి నడిచి కాలు లాగుతున్నాయి. నీళ్ళెక్కడైనా కనిపిస్తే చెప్పమ్మా, వెళ్ళి తాగుదాం గాని. పిల్లలు కూడా అప్పటినుంచి దాహం దాహం అంటున్నారు.
అవునమ్మా, నీళ్లు కావాలి. నీళ్లు లేక గొంతు ఎండిపోతుంది. సరే అత్తయ్య, మీరందరూ ఇక్కడే ఉండండి. నేను వెళ్ళి ఎక్కడైనా నీళ్లుంటే పట్టుకొస్తాను. నీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళొద్దు. అసలే మనకి ఈ పట్టణంలో ఏమీ తెలీదు.
అనామిక, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి నీళ్ళు తీసుకొనిరా. అమ్మ వాళ్ళు పిల్లలు ఎక్కడికెళ్లర్లే అని భర్త చెప్పగానే అనామిక నీళ్ల కోసం ఒక బాటిల్ పట్టుకుని అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. ఒక గుడి దగ్గర ట్యాప్ కనబడుతుంది. అనామిక సంతోషపడుతూ ఆ ట్యాప్ దగ్గరికి వచ్చింది. తను కడుపు నిండుగా నీళ్లు తాగి బాటిల్ నిండా పట్టుకుంది.
ఎవరో పుణ్యాత్ములు గుడి దగ్గర ఇలా ట్యాప్ని బయటకు పెట్టించారు. వారెక్కడున్నా సరే చల్లగా ఉండాలి
అని అనుకుంటూ అనామిక శారద వాళ్ళున్న దగ్గరికి వచ్చింది. వాళ్ళకి నీళ్లు అందించింది. శారద, పిల్లలు, ప్రసాదు, రమేషు అందరూ నీళ్లు తాగారు. వాళ్ళకప్పుడు తృప్తిగా అనిపించింది. అనామిక, ఇప్పుడు చెప్పు, మనం ఎక్కడికి వెళ్దాం?
ఈ పట్టణంలో అందరూ డబ్బున్న వాళ్లే కాకుండా మనలాంటి పేదవాళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళుండే చోటుకే మనం వెళ్ళాలి. అప్పుడే మనం ఉండడానికి ఒక ఇల్లు దొరుకుతుంది, చేయడానికి పనులు దొరుకుతాయి. అవును కోళ్ళ, ఉండడానికి ఎంత ఇల్లు ఉండాలి, చేయడానికి పనుండాలి.
మరి అలాంటి చోటు మనకెక్కడ దొరుకుతుంది కోళ్ళ
ఎవరినైనా అడిగి తెలుసుకుందాం మావయ్య
అని చెప్పిన అనామికకి రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న ఒక పెద్ద మనిషి కనిపించాడు. అనామిక అతన్ని చూసి అతని దగ్గరికి వచ్చింది.
సార్, మేము ఈ పట్టణానికి కొత్తగా వచ్చాం సార్.
సరే తల్లి, నేను చెయ్యాల్సిన సహాయం ఏమిటి?
సార్, మేం చాలా అంటే చాలా పేదవాళ్ళం. కూలి పనులు చేసుకుంటూ బ్రతకాలనుకుంటున్నాం సార్. మాలాంటి వాళ్ళుండే ఏరియా ఎక్కడో చెప్తే మేము అక్కడికి వెళ్ళి తలదాచుకుంటాం సార్.
ఓహో, లేబర్ ఏరియా కావాలా అని అనామిక చెప్పగానే ఆ పెద్దాయన లేబర్ కాలనీకి ఎలా వెళ్లాలో రూట్ చెప్తాడు.
అవును సార్.
అనామిక బాగా గుర్తుపెట్టుకుంటుంది. ఆ పెద్దాయనకి కృతజ్ఞతలు చెప్పి అనామిక తన వాళ్ళందరినీ తీసుకుని లేబర్ కాలనీ అని బోర్డు కనపడుతున్న కాలనీలోకి వచ్చింది. అక్కడ సావిత్రి అనే పెద్దావిడితో అనామిక ఇలా మాట్లాడుతుంది.
ఎంతమంది కలిసి ఉండడానికి ఒక రూము సరిపోదనామిక. 2 రూములున్న ఇంటికి అద్దె ఎంతుంటుందమ్మా? 5,000 వరకు ఉంటుంది. ఒక నెల అద్దె ముందే ఇవ్వాలి. అంటే 10,000 రూపాయల వరకు ఇవ్వాల్సి వస్తుంది
అని చెప్పగానే అందరూ అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుంటారు.
అంత పెద్ద మొత్తంలో డబ్బులు మా దగ్గర లేవమ్మా. మాది వరద ముప్పు గ్రామమని ఇక్కడికి వలసొచ్చాం. మా మీద కొంచెం దయ చూపించమ్మా. తక్కువ అద్దెలో కొంచెం బాగున్నా ఒక ఇంటిని చూపించి పుణ్యం కట్టుకమ్మా
అని అనామిక బ్రతిమిలాడగానే సావిత్రికి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూశాక జాలి కలిగింది. ఒకప్పుడు తను కూడా వలస వచ్చిన విషయం తనకి గుర్తొచ్చింది. అనామిక మాటని కాదనలేకపోయింది సావిత్రి. వాళ్ళని తీసుకొని ఒక పాత ఇంటికి వెళ్ళింది. అందరూ ఆ ఇంటిని చూశారు. రూమ్ పెద్దగా ఉంది. అక్కడక్కడా పగుళ్లు బట్టి ఉంది.
చూడమ్మా అనామిక, నువ్విస్తానన్న డబ్బులకి ఈ ఇల్లే వస్తుంది. ఇదే ఇంట్లో ఏదోలాగా అందరూ కలిసి సర్దుబాటు చేసుకోండి. మరొక విషయం, ఈ ఏరియా కూడా వరద ముంపు ఏరియానే
అని చెప్పగానే శారద భయపడిపోయింది. ఆ భయంతోనే ఇలా అంటుంది.
ఏమిటి, ఈ ఏరియా కూడా వరద ముంపు ఏరియానా? అవును పెద్దమ్మ, పట్టణంలో ఉండే అన్ని బిల్డింగ్లే కాదు, మనలాంటి వాళ్ళ ఇల్లు కూడా ఉంటాయి. ఎత్తు ప్రదేశాలే కాదు, మనం ఉంటున్న లోతట్టు ప్రాంతాలు కూడా ఉంటాయి. మనమే కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చూసుకుంటాను, మేమిక్కడే ఉంటామమ్మా. మరి డబ్బులు?
అని సావిత్రి అడగ్గానే అనామిక డబ్బుల్ని తీసి సావిత్రికిస్తుంది.
వర్షం భారీగా వస్తే కాలనీలోకి నీళ్ళొస్తాయి, కానీ ఎక్కువ రోజులుండవు. వరదలో చెత్త చెదారం కొట్టుకొస్తుంది కదా, అది అడ్డుపడ్డం వల్ల 2 రోజులు నిలవుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. అమ్మా, ఉండడానికి ఇంటిని చూపించావు, అలాగే పెద్ద మనసుతో బ్రతకడానికి ఏదొక మార్గం చూపించు. చూడనమిక, ఇళ్లలో పనిచేయడం ఇబ్బంది అనుకోకుంటే చాలు. ఒక ఇంట్లో పని సిద్ధంగా ఉంది. ఎవరు చేస్తారు? 5,000 రూపాయల వరకు ఇస్తారు. మనకి దగ్గరగా కూడా ఉంటుంది. అది నేను చేస్తానండి. దగ్గర అంటున్నారు కదా, ఎక్కువ దూరం అయితే నేను నడవలేను. మా అత్తయ్య ఇంట్లో పనిచేస్తుంది, మరి నాకు కూడా ఏదైనా పని చూపించరు? అనామిక, నా దగ్గర తోపుడు బండుంది. ఆ బండి మీద కూరగాయలు పెట్టుకుని తిరుగుతూ అమ్ముకో. ప్రతి ఆదివారం కూరగాయల మార్కెట్ ఉంటుంది. అక్కడ కూడా బండిని పెట్టుకో, అమ్ముడుపోతాయి, బానే ఉంటుంది.
మీరు చెప్పినట్టు కూరగాయలు పెట్టుకుని అమ్ముకుంటాను. సరే మరి, జాగ్రత్తగా ఉండండి
అని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతుంది సావిత్రి. ఇక ఆ రోజు రాత్రి కిరోసిన్ పొయ్యి మీద వంట చేసుకుని అందరూ తింటారు, ప్రశాంతంగా పడుకుంటారు. అయితే రమేష్ మాత్రం పడుకోకుండా ఇంటి బయట పాత చెక్క కుర్చీ వేసుకుని కూర్చుంటాడు. సావిత్రి భర్త పరమేశ్వర్ చూసి రమేష్ దగ్గరికొచ్చాడు. ఏం తమ్ముడు, పడుకోకుండా ఏం ఆలోచన చేస్తున్నావు? వలసొచ్చాం. మా అమ్మకి నా భార్య అనామికకి పని దొరికింది. నాకు కూడా ఏదైనా పని దొరికితే బావుండనే ఆలోచనతో నిద్ర పట్టడం లేదండి. అవునా, ఏం పని చేస్తావు నువ్వు? ఏ పని దొరికితే ఆ పని చేస్తాను. ఏమైనా ఉంటే చెప్పండి. మీకు తెలిసిన పని ఏదైనా ఉందా? ఉంది తమ్ముడు, పంచర్ షాపులో పనుంది. పంచర్ కోసం వచ్చిన బళ్ళకి పంచర్ వెయ్యాలి. నువ్వు చేస్తాననుకుంటే ఉదయమే వెళ్దాం. చేస్తానన్నా, ఏ పనైనా చేస్తాను. నేను ఉదయం రెడీ అయ్యి మీ దగ్గరికి వస్తాను అని చెప్పగానే పరమేశ్వర్ వెళ్ళిపోతాడు. రమేష్కి సంతోషంగా అనిపించింది. ఇంట్లోకొచ్చి పడుకున్నాడు. ఇక ఆ మరుసటి రోజున శారద పాచి పని చేయడానికి వెళ్ళింది. అనామిక తోపుడు బండి మీద కూరగాయలు పెట్టుకుని అమ్మటం మొదలుపెట్టింది. రమేష్, పరమేశ్వర్ ఇద్దరూ కలిసి పక్కనున్న పంచర్ షాప్కి వెళ్లారు. ఇక నుంచి ఇక్కడ ఇద్దరం కలిసి పనిచేసుకుందాం తమ్ముడు, ఇది నాదే అని చెప్పడంతో రమేష్ సంతోషపడ్డాడు. వచ్చిన బళ్ళకి పంచర్లు వేస్తూ ఉంటాడు. ప్రసాద్ మాత్రం ఇంటి దగ్గరే ఉండి పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని ఆడిస్తూ ఉంటాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. శారదా పాచి పనులు చేసి తీసుకొచ్చే అన్నం కూరలతో ఏదో పూట గడిచిపోతూ ఉండేది. మరో పూట వంట చేసుకుంటూ ఉన్నంతలో సంతోషంగా జీవించటం మొదలుపెట్టారు. ఒక రోజున భారీగా వర్షం పడ్డం మొదలైంది. ఆ రోజున ఎవరికీ పని లేదు. అందరూ ఇంట్లోనే ఉన్నారు. అందరికీ భయంగా ఉంది.
ఎవండి, వరద పెద్ద మొత్తంలో వచ్చేలా ఉంది. పైగా మనం ఉంటున్నది పాత ఇల్లు. ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందనిపిస్తుందండి.
అవుననామిక, మనకి ముందే సావిత్రి గారు చెప్పారు కదా, మనం వరదలో కొట్టుకుపోకుండా ఉండడానికి ఏదైనా జాగ్రత్త పడాలి.
అవును బాబు, ఏం చేసినా వరద వచ్చేలోపు మాత్రమే చెయ్యాలి. వరదొచ్చిన తర్వాత చేయడానికి వీలుకాదు.
బాబు రమేషు, కోడలు చెప్పినట్టు మనం వరదలో కొట్టుకుపోకుండా ఏదోటి ఆలోచించి తొందరగా చేసి. అదే నాన్న, నేను ఆలోచిస్తున్నాను అని రమేష్ ఆలోచిస్తూ ఉంటాడు. తన షాపు దగ్గర ఉన్న కారు గుర్తుకొచ్చింది రమేష్కి. అనామిక, నాన్న, నాకు ఆలోచన వచ్చింది. అలా గనక చేస్తే మనకు ఎంత పెద్ద వరదొచ్చినా ఏమీ కాదు.
ఏమిటో చెప్పండి.
నేను పనిచేసే పంక్చర్ షాప్ దగ్గర ఒక కారు ఉంది అనామిక. ఆ కారు ఇక్కడికి తీసుకొస్తాను. మన ఇంటి పక్కనే పెడతాను. మన ఇంటికి వరదకి కొంచెం అడ్డుగా ఉంటుంది. అందుకని వరద ఎక్కువగా రాదు. అప్పుడు మనం కారు మీద ఉండి మన ప్రాణాల్ని పిల్లల్ని కాపాడుకోవచ్చు.
బాబు రమేషు, మీ కారు ఆలోచన బాగుంది గాని మనం ఉంటున్న ఇంటి దగ్గర పెట్టొద్దు బాబు. మన ఇల్లు వర్షానికి తట్టుకోలేకపోవచ్చు. ఇక వేగంగా వచ్చే వరదని ఏం తట్టుకుంటుంది చెప్పు. అప్పుడు ఇల్లు కూలిపోయిద్దిగా.
అందుకే అత్తయ్య, మనం కారులో ఎత్తుకు వెళ్దాము. ఎత్తులో వరద తక్కువగా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఎలాంటి ప్రమాదమూ జరగదు. అవును బాబు, కోడలు చెప్పింది బాగానే ఉంది.
అని శారద చెప్పడంతో ఆలస్యం చేయకుండా రమేష్ వర్షంలో తడుస్తూ తన పంచర్ షాప్ దగ్గరికి వచ్చాడు. అక్కడ ఉన్న కారుని తీసుకుని ఇంటికొచ్చాడు. అనామిక మిగతా కుటుంబ సభ్యులందరూ ఆ కారులో కూర్చున్నారు. వరద లోతట్టు ప్రాంతం వైపు వెళ్తూ ఉంటుంది. రమేష్ కారుని వేగంగా ఎత్తు ప్రాంతం వైపు పోనిస్తూ ఉంటాడు. ఒక చెట్టు దగ్గర ఆ కారుని కట్టేస్తాడు. అందరూ ఆ కారు మీద ఎక్కి కూర్చుంటారు. వరద కారుని ఢీకొడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. కారు మీద వీళ్ళందరూ క్షేమంగా ఉంటారు. వరద తగ్గిన తర్వాత మళ్లీ తమ పనులు చేసుకుంటూ జీవించటం మొదలుపెట్టారు. వరద ప్రభావం ముంచెత్తినా సరే సరైన ఆలోచన చేసి సరైన సమయంలో ఆ వరదలో ఇబ్బంది పడకుండా తమ ప్రాణాల్ని కాపాడుకుంది అనామిక కుటుంబం. ఇక ఎప్పట్లాగానే మళ్లీ కష్టపడి జీవిస్తూ తమ పనులు వాళ్ళు చేసుకోవటం మొదలుపెట్టారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.